Visakha steel plant ప్రైవేటీకరణపై మొండిగా ముందుకు పోతున్న కేంద్ర ప్రభుత్వానికి కూటమి పార్టీలు తమ మద్దతు ఉపసంహరించుకోవాలని, ఈ మేరకు ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటన చేయాలని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ వీవీ రమణమూర్తి విజ్ఞప్తి చేశారు. పౌర గ్రంథాలయంలో ప్రజా సంఘాల నాయకులతో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను బేషరతుగా విరమించాలని కోరారు. ప్రభుత్వ రంగంలోనే దానిని కొనసాగించాలని, సొంత గనులు కేటాయించి విశాఖ ఉక్కుకు పదివేల కోట్ల నిధులను వర్కింగ్ క్యాపిటల్గా కేటాయించాలనే డిమాండ్లతో కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ అక్టోబర్ రెండున ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ నిర్వహించిన సభలో ప్రతిపాదించిన తీర్మానాలను ఆమోదించడం జరిగిందన్నారు. ఆ తీర్మానంలో ప్రతిపాదించిన అంశాలకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ను కారుచౌకగా కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి మోడీ ప్రభుత్వం సన్నాహాలు వేగవంతం చేస్తోందన్నారు. అందులో భాగంగానే నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని రాత్రికి రాత్రే తొలగించే ప్రయత్నం చేస్తుందని, ఐదు వందల మంది అధికారుల్ని ఛత్తీస్గఢ్లో నగర్నార్ ఫ్యాక్టరీకి బదిలీ చేసిందని ఆరోపించారు. మరో రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగుల్ని వీఆర్ఎస్ ద్వారా బయటకు పంపేందుకు నిర్ణయాలు తీసుకుందన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడవ తారీఖున ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని, అమిత్ షా గారిని కలవాలని ఒక ఒక ప్రోగ్రామ్ని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే అందులో ఎజెండా ప్రకారంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఇప్పుడు మనకి బర్నింగ్ ప్రాబ్లం ఇక్కడ. కానీ అంతటి ప్రాముఖ్యత గల అంశాన్ని ఆ డిస్కషన్స్లో లేదు అనేది పత్రికా సమాచారం ద్వారా, సీఎంఓ సమాచారం ద్వారా మనకు తెలుస్తుంది. అంటే విశాఖపట్నం ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు ఇక్కడ ఎన్నో ఎంతో దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తున్న అంశం ఏదైనా ఉన్నదంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదు అని, విశాఖపట్నం కాకూడదని నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇంతమంది ఆందోళన చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ అంశాన్ని పట్టించుకోకుండా వేరే ప్రయారిటీస్ పోలవరం గురించి వాటి గురించి పట్టించుకోమన్నాను, మాకు అభ్యంతరం లేదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అంతే ప్రాముఖ్యత కలదని గుర్తించాలి. ఈవేళ తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజారిటీని ఇక్కడ కల్పించడం జరిగింది. ప్రజలు తెలుగుదేశం పార్టీని బాగా నమ్మారు, జనసేనని బాగా నమ్మారు. అందుకని అత్యధిక ఓట్లు ఇచ్చి వాటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే వీలుగా అవకాశం కల్పించారు. అయితే ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా పరిపాలన చేస్తుంది మాత్రం కేంద్రంలో ఉండే మోడీ పరిపాలన AndhraPradesh లో కనబడుతుంది. ఎందుకంటే మోడీ ఏం చెప్తే అదే జరుగుతుంది తప్ప వీళ్ళు వీళ్ళ సొంతంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు లేకుండా పోతున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు చూస్తుంటే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పదివేల కోట్ల రూపాయలు మద్దతు ఇస్తే, ఫండ్స్ రిలీజ్ చేస్తే ఇవాళ ఈ ఫ్యాక్టరీ బ్రహ్మాండంగా బతుకుతుంది. దీని గురించి ఆలోచించుకోకుండా ఓ పక్క మేము ప్రైవేటైజ్ చెయ్యం అని చెబుతూనే మరో పక్కేమో నాలుగు వేల రెండు వందల తొంభై మంది ఎంప్లాయీస్ని కాంట్రాక్టు కార్మికులు తొలగించడానికి రాత్రి రాత్రి పన్నాగం పన్నింది. అయితే ప్రజాందోళన దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళని నియామకం చేయడం జరిగింది. అలాగే ఐదు వందల మంది ఆఫీసర్స్ని ఛత్తీస్గఢ్ నగర్నార నగర్నారాకి పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే మరో రెండు వేల ఐదు వందల మంది ఆఫీసర్స్ ఆ ఎంప్లాయీస్ని విఆర్ఎస్ ఇచ్చి పంపించాలని చూస్తుంది. అంటే ఓ పక్క బలహీనపరుస్తుంది స్టీల్ ప్లాంట్ని, బక్క చిక్కేటట్టు చేస్తుంది, దానంతట అదే నష్టాలను ఊబిలో కూరుకుపోవాలని చేస్తుంది. మరో పక్కేమో ఏం లేదు మేము ప్రైవేటైజ్ చేయం, మేము ఏం చేయం అని చెప్తుంది. మరో పక్కేమో సెయిల్లోనేమో మెర్జ్ చేయడానికి పథకాలు సిద్ధమవుతున్నాయని చెప్తుంది. ఇలాగ మాయమాటలు చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఏం కాదు స్టీల్ ప్లాంట్కి అన్నట్టు ఉంచి తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది.